గమనించాలి. ఇమే వై శవృణుతే తేన లభ్యక అని కఠోపనిషత్తులో చెబుతారు. నాయమాత్మా ప్రవచనేన లభ్యక న బోధయా నో బహునా శృతేన ఇమే వై శవృణుతే తేన లభ్యక తస్యైష ఆత్మా వివృణతే స్వాం అంటారు. నువ్వు ఎన్ని ప్రవచనాలు విన్నా దొరుకుతుందో దొరకదో చెప్పలేము. చెప్పేవాడికే దొరుకుతుందో దొరకదో, మీకెక్కడ దొరుకుతుంది? యమేవైష వృణుతే తేన లభ్యక. ఆత్మజ్యోతికి వీడు ఎంచుకోదగిన వాడు అనిపించాలి. ఉదయాన్నే మీరు సరస్సుల్లో చూడండి, అనేక రకాల పుష్పాలు ఉంటాయి. పద్మాలే కాదు, చాలా ఉంటాయి. చామంతి పూలు ఉండవా, గులాబీ పూలు ఉండవా? కానీ ఉదయాన్నే సూర్యకాంతి పడగానే వికసించేది పద్మం ఒకటే. మిగిలినవి కొన్ని 6ంటికి, 7ంటికి, కొన్ని 9ంటికి వికసిస్తాయి. కొన్ని అసలే వికసించవు, మన మొహాల్లాగే ఉంటాయి అవి కూడా. జీవితాంతం వికసించవు, ఎప్పుడూ ఏడుపు కొట్టు మొహమే. ఎందుకంటే ఇంకా ఏదో కావాలి. 100 కోట్లు ఉన్నా సరే, 100 ఎక్కడా మా తోడుళ్ళకి 200 కోట్లు ఉన్నాయి. వీడు తోడుళ్ళతో పోలికి వీడికి, వాడు వీడికంటే ముందే పోవచ్చు, అప్పుడు పోల్చుకోడు. ఆయన జాగ్రత్తలు తీసుకోలేదంటాడు. లేదు, ఆ 200 కోట్ల వల్లే పోయాడు. అదే తీసుకున్న జాగ్రత్త. డబ్బు దగ్గరికి వస్తే నువ్వు పోల్చుకుంటావు. మరి ఇలాంటి ఏడు మొహం ఉన్న చోట జీవితాంతం వికసించదా పద్మం? ఇంకా పద్మం ఒక్కటే ఎందుకు వికసిస్తుంది అంటే సూర్యకిరణం పడగానే తనని తాను వికసించే విధంగా పద్మం తీర్చిదిద్దుకుంది. జ్ఞానకిరణం పడగానే వికసించే విధంగా మన మనస్సును మనం తీర్చిదిద్దుకోవాలి. అదే శిక్షణ, అదే శిక్షణ, ఆధ్యాత్మిక శిక్షణ. నువ్వు తీర్చిదిద్దుకోకపోతే దేవుడి లోపం కాదు, ఇది మన లోపం కింద లెక్క. అలాగ జ్ఞానరాశి వరింపంగా తపంబు చేశాడు ఆయన. అటువంటి మహర్షి కాబట్టి ఎవ్వరు ఏది అడిగినా సరే ఒక్క మొక్కలోనే జవాబు, ఎక్కువ మాట్లాడినా కూడా మాట్లాడలా. ఈ సృష్టి భగవంతుడు ఎందుకు చేశాడండి, ఆయనకి పని ఏమిటి అని అడిగాడు ఒక శిష్యుడు. ఏం చెప్పాడో చూద్దాం. సృష్టి ఎవరో ఒకరు చెయ్యాలి కదా, కర్మ కనపడుతోందంటే కర్త ఉండాలి కదా. అందుకని ఈ సృష్టి భగవంతుడు ఎందుకు చేశాడు అంటే, నీ ముఖం ఎలా ఉందో తెలుసుకోవాలంటే నువ్వేం చేస్తావు అన్నాడు ఆయన. మహాయోగ మాటలు అలా ఉంటాయి, అంత సూక్ష్మంగా ఉంటాయి. చిన్న ఉదాహరణ, నీ ముఖం ఎలా ఉందో తెలుసుకోవాలంటే నువ్వేం చేస్తావు? అద్దంలో చూసుకుంటానండి అన్నాడు. భగవంతుడు కూడా తాను ఎలా ఉంటాడో ఓసారి చూసుకోవాలని అనిపించింది, మాయ అనే అద్దంలో చూసుకున్నాడు, అదే ఈ సృష్టి అన్నాడు ఆయన. మాయ అనే అద్దం, మాయ అద్దం అన్నమాట. అద్దాల్లో కూడా మాయ అద్దాలు ఉంటాయి. మాయాబజార్లో ఒక అద్దం ఉంది, గమనించారా? మాయాబజార్లో ఓ దర్పణం ఒకటి ఉంది, అది మాయ దర్పణం. ఏమిటది? అక్కడికి వెళ్ళి ఎవరు నుంచుంటే వాళ్ళ మనస్సులో ఉద్దేశాలు బయటపడతాయి, అది మాయ దర్పణమేగా. అలాగా భగవంతుడికి ఒకసారి నేనేమిటో ఇలాగ నిరాకార నిరంజన పదార్థంలాగా నా అంతఃప్రజ్ఞం న బహిఃప్రజ్ఞం నోభయతః ప్రజ్ఞం న ప్రజ్ఞం నా ప్రజ్ఞం న ప్రజ్ఞానఘనం న ప్రజ్ఞానఘనం అదృష్టం అవ్యపకార్యం అగ్రాహ్యం అలక్షణం అచింత్యం అవ్యపదేశ్యం ఏకాత్మ ప్రత్యయసారం ప్రపంచోపశమం శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యంతే సాత్మా స విజ్ఞేయక.
ఇలా ఉండిపోయాను నేను, ఏమిటిది, నన్ను నేను చూసుకోవద్దా అని ఒక్కసారి మాయ ప్రయోగించాడు ఆయనే. ఆ మాయే పార్వతి, ఆ ఆత్మజ్యోతే పరమేశ్వరుడు. ఆ మాయే సీతాదేవి, ఆ ఆత్మజ్యోతే శ్రీరామచంద్రమూర్తి. ఆ మాయే లక్ష్మీదేవి, ఆ ఆత్మజ్యోతే శ్రీమన్నారాయణమూర్తి. మన దేవతల పేర్లు ఉద్దేశాలు అవే ఉద్దేశం. నువ్వు ఏదనుకున్నా మంచిదే ఇక్కడ. అందుకే స్త్రీ శక్తిని అంతటినీ మాయ అంటారు. ఎందుకని మాయ అన్నారు స్త్రీని? దయచేసి ఆడవాళ్ళు ఎవరు కోపం తెచ్చుకోకండి. ఎందుకన్నారో చెబుతా, దాని వెనకాల హేతువాదం ఉంది, తర్కం ఉంది. స్త్రీ అన్న మాట గమనించండి. సకారం ఉంది, దాని కింద తకారం తావొత్తుంది, దాని కింద రకారం ఉంది. సకారం సత్వగుణం, తకారం తమోగుణం, రకారం రజోగుణం. మూడు ఉంటాయి స్త్రీ అంటే. మూడు గుణాలు ప్రకృతి సమ్మేళనంగా ఉంటాయి, ప్రకృతిలో ఉంటాయి, మూడు ఉంటాయి. అందులో ఋతుక్రమం ప్రకారం మార్పులు జరగడం అనేది ప్రకృతిలో ఉంది, ప్రతి ఋతువుకి మారిపోతుంది. ఋతుక్రమం స్త్రీలలో కూడా ఉంది, ఎంతకంటే వివరించక్కల, పురుషులకి లేదు. మూడు గుణాలు స్త్రీ శరీరంలో స్పష్టంగా వ్యక్తం అవుతాయి, మనస్సులో ఇంకా బాగా వ్యక్తం అవుతాయి. పురుషుల్లోనూ ఉన్నాయి, గుణాలు లేకుండా పుట్టనే పుట్టడు. ఇతనిలో సూక్ష్మంగా వ్యక్తం అవుతాయి, పైకి కనపడవు. స్త్రీ శరీరంలో అలా కాదు, సత్వగుణం కేశపాశం రూపంలో కనపడుతుంది, రజోగుణం వక్షస్థలం రూపంలో కనపడుతుంది, తమోగుణం జన్మయోని రూపంలో కనపడుతుంది. అంతకంటే నేను వివరించలేను. స్పష్టంగా కనపడతాయి. పురుషుల్లో ఇవి కనపడవు. పురుషుల దగ్గర వక్షస్థలంలో ఏం ప్రత్యేకత ఉండదు. కేశపాశం అసలు ఈ మాత్రమే చాలామందికి లేని వాళ్ళు ఉన్నారు, నాకు ఇంకా ఇదేనా ఉంది. పురుషుడి కేశపాశం పెద్ద ఏం లేదు. ఈ మధ్య బాగా ఫ్యాషన్లు పెరిగిపోయి వీళ్ళు కూడా ఓ హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్ అని ఆడాళ్ళకంటే ఎక్కువ ఆలస్యం చేస్తున్నారు. ఇక్కడ ఏం లేదు, ఏం దువ్వుకుంటావయ్యా, గజం కూడా లేదు ఇక్కడ. కేశపాశం సత్వగుణం స్త్రీలు, వక్షస్థలం రజోగుణ సంకేతం, జన్మస్థానం తమోగుణ సంకేతం. అందుకే వీటినే సరిగ్గా బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి అంటారు. సరిగ్గా ఆ తమోగుణ కేంద్రాన్ని బ్రహ్మగ్రంథి. బ్రహ్మ అంటే పుట్టుక, పిల్లలు అక్కడే పుడతారు కదా. విష్ణుగ్రంథి ఆకర్షణ, విష్ణువే లోకంలో పెద్ద ఆకర్షణ. వైకుంఠాన్ని మించిన ఆకర్షణ ఉందా? కైలాసంలో ఏముంది ఆకర్షణ? ఏనుగుతోలు బూడిదే. వైకుంఠంలో అమ్మో లక్ష్మీదేవి, నారదుడు, తుంబురుడు, ఆదిశేషుడు, గరుత్మంతుడు, ఎన్నున్నాయి ఆకర్షణలు. అదే ఆకర్షణ. కేశపాశం సత్వగుణం, అదే రుద్రగ్రంథి. సరిగ్గా ఆజ్ఞాచక్రం భూమధ్యంలో ఉంటే కేశపాశం ఈ వెనకాల ఉంటుంది.